ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. Proprietor Gubbal Rambabu. Phone number 9951604966, 8985571665.
CK29NEWS. Jangareddygudem పరిమివారింట సంక్రాంతి సంబరాలు. జంగారెడ్డిగూడెం మాజీ సర్పంచి పరిమి గంగరాజు గారు, శ్రీమతి వెంకట నరసమ్మ కుమారులైన పర్మి సత్యనారాయణ సత్యపండు వారి ఇంటి వద్ద సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మొదటి రోజు భోగి పండుగ రోజున భోగిమంటలు వేసి రంగవల్లులతో సంక్రాంతి సంబరాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా పరిమి సత్యనారాయణ మాట్లాడుతూ గత 30 సంవత్సరాల నుండి మా పరిమి వారి కుటుంబం సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. రైతులు, ప్రజలు, బంధుమిత్రులందరూ సంక్రాంతి పండగ చేసుకుని ఆయురారోగ్యాలతో ఉండాలని తెలిపారు.
సాయిబాబా గురించి చెప్పు. ఈ నూతన సంవత్సరం 2024 సంవత్సరం సందర్భంగా భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అట్లాగే మా అమ్మగారి మా నాన్నగారి ఆత్మకు శాంతి చేకూరాలని, అదేవిధంగా మన రాష్ట్ర ప్రజలు మన గ్రామ ప్రజలందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ముఖ్యంగా రైతు సోదరులు, రైతు కూలీలు, కార్మికులు, స్నేహితులు, వ్యాపారస్తులు, బంధువులు అందరూ, పత్రికా సోదరులు అందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండి రాబోయే రోజుల్లో మన రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ పార్టీ అయితే, ఏ నాయకుడైతే, ఏ నాయకులైతే మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తారో వారిని ఎన్నుకుని మన రాష్ట్రాభివృద్ధికి కోరుకోవాలని ఈ భోగి మంటల సాక్షిగా నేను ప్రమాణం చేస్తూ రాష్ట్ర ప్రజలందరినీ కోరుకుంటూ వేడుకుంటున్నాను. అదేవిధంగా ఈ సంక్రాంతి అనేది ముఖ్యంగా రైతు సోదరులు, రైతు కూలీల పండుగ. 365 రోజులు కష్టపడి ఈ 3 రోజులు వాళ్ళు సంతోషించడం అంటే, ఎందుకంటే ఇందులో బాగా మాకు తెలిసిన విషయం ఏంటంటే మాది పూర్తిగా రైతు కుటుంబం. కీర్తిశేషులు పరిమి గంగరాజు గారు అంటే ఒక రైతు బాంధవుడు, అలాగే రైతు కార్మికుల బాంధవుడు. అంటే రైతు కార్మికుల కష్టం తెలిసినోడు, రైతుల కష్టాలు తెలిసిన వ్యక్తి. ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఆయన అంటే అభిమానించిన వ్యక్తి లేరు. అదేవిధంగా ఈ సంక్రాంతి అనేది మేము నాకు తెలిసి 30 ఏళ్ళ నుంచి నేను చూస్తున్నాను, అనుభవిస్తున్నాను. నిజంగా రైతు కార్మికులు, రైతు కూలీలు ఈ 3 రోజులు పడే సంతోషం వాళ్ళకి ఎంత శక్తిని ఇస్తుందంటే 365 రోజులు కష్టపడే అంత శక్తిని ఇస్తుంది. అందుకనే మేము ఈ పండుగని మేము జరుపుకుంటూ మా కూలీలు, మా రైతు రైతులు అందరితో కలిపి జరుపుకుంటాం. వాళ్ళు సంతోషంగా ఉంటేనే మేము సంతోషంగా ఉంటాం. మా నాన్నగారు చెప్పిన మాట ఒకటే, వాళ్ళు కష్టపడి వాళ్ళ చెమటోడ్చి మనకి ఇచ్చిందిరా ఇది, వాళ్ళు బాగుండాలని కోరుకునే పండుగ ఇది, వాళ్ళు నిత్యం బాగుంటే మనం ఎప్పుడు బాగుంటాం అన్నారు. అదే శిరసావహిస్తున్నాను. వారందరూ నా దగ్గర పనిచేసే వాళ్ళందరూ బాగుంటేనే నిజమైన సంక్రాంతి. దేవుడు వాళ్ళందరికీ మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆయుష్ని, అట్లాగే సిరి సంపదలను ఇచ్చి నా దగ్గర వారు, వారి దగ్గర నేను ఇద్దరం సంయుక్తంగా పనిచేసి మా వ్యవసాయం అవనివ్వండి, వ్యాపారం అవనివ్వండి, అన్నీ కూడా బాగుండాలని కోరుకుంటూ పత్రికా సోదరులందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండి మీరు కూడా మంచి మంచిగా మంచిని ముందుంచి నడిపించాలని కోరుకుంటూ ఈ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.